హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి, పాత అల్యూమినియం కుక్కర్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో, మళ్ళీ కొత్తలాగా ఎలా మెరిసేలాగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా ఈజీ అవుద్దండి ప్రతి ఒక్కరికి కూడా. కుక్కర్సే కాదండి, కడాయిలు కానీ బాండ్లు కానీ ఏ విధంగా అయినా క్లీన్ చేసుకోవచ్చు ఇదే విధంగా. సో చూశారు కదా, నేనైతే ఇది కుక్కర్ని అయితే వాడట్లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంట్లో 2-3 ఉంటాయి కదా ఆల్రెడీ, ఎవరికైనా అది ఉంటే పక్కన పెట్టేసేసాను. చూసారు కదా ఎంత ఇది అయిపోయిందో, బాగా డస్ట్ పట్టేసినట్టు అయిపోయింది మనకి. పసుపు కలర్లో నల్లంగా మారిపోయి కుక్కర్ని అయితే అసలు కలరే చేంజ్ అయిపోయిందండి. చూడండి, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను ఎలా కనిపిస్తుందో. దీన్ని మళ్ళీ కొత్తలాగా నిమిషాల్లో మనం ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నాను. దీనికోసం అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసి 2 గ్లాసులు వాటర్ పోసేసుకోవాలండి. ఇలా వాటర్ని అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకోండి. మన cleaning పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుతాయండి సాల్ట్ 2 టేబుల్ స్పూన్. మనం సర్ఫ్, డిటర్జెంట్ సర్ఫ్ అనేది మనం ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి, మీరు బట్టల సర్ఫ్ మనం వాడుతూ ఉంటాం కదా, డిటర్జెంట్ పౌడర్, దీన్ని అయితే 6 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సగం నిమ్మ చెక్క మొత్తం మనం రసం మాత్రం పిండేసేసుకోండి. ఆ జ్యూస్ ఆ రసాన్ని పిండేసేసి ఈ చెక్కని మాత్రం అసలు ఉంచి పక్కన పెట్టేసేసుకోండి. చెక్కతో మనకి పని ఉందండి. ఇదిగోండి, ఇలా ఒక 2-3 పొంగులను అయితే రానివ్వాలి, ఎందుకంటే పైన ఉన్నదంతా మొత్తం కూడా క్లీన్ అయిపోద్ది. ఇలా చూసారు కదా, పైది కూడా మళ్ళీ కొంచెం మంట తగ్గించామనుకోండి మళ్ళీ లోపలికి వెళ్ళిపోద్ది. అలా ఒక 2-3 సార్లు ఇలా రానివ్వాలి పొంగునైతే. చూసారు కదా, ఇది మొత్తం కూడా పైది మొత్తం కూడా క్లీన్ అయిపోద్ది. ఇలా ఒక 3 పొంగులు రానిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టేసేసి పక్కన చల్లారే లోపల మనం ఒక సొల్యూషన్ అయితే తయారు చేసుకుందామండి. ఒక ప్లేట్ తీసేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసుకోండి. తర్వాత డిటర్జెంట్ పౌడర్ అండి, పౌడర్ని అయితే 6 టేబుల్ స్పూన్ పౌడర్ని వేసేసుకొని రెండు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేసి, మనకి సాల్ట్ డిటర్జెంట్ పౌడర్ రెండు మిక్స్ చేసేసుకొని మనం సొల్యూషన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. లోపలంతా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సొల్యూషన్ని దీంట్లో పోసేసేసి లిక్విడ్ని అడుగును కూడా మనకి ఇలా నల్లంగా ఉంది అయితే ఉంది కదా, ఈ మొత్తం కూడా పోవటానికి ఇలా అడుగును ఇలా పెట్టేసేసుకోండి ఒక 10 నిమిషాలు. మనం ఏదైనా సరే కొన్ని రోజులు వాడక పక్కన పెట్టేసేసామనుకోండి, ఇలా మొత్తం ఇలా అయిపోద్ది. చూడండి, కుక్కర్ మూత కూడా అసలు ఎలా అయిపోయిందో. దీన్ని కూడా క్లీన్ చేసేసి ఇప్పుడు ఇలా ఒక 10 నిమిషాల తర్వాత కొంచెం ఇది చూసారు కదా మొత్తం నానిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ లిక్విడ్ని కొంచెం తీసేసుకుందాము. మనకి కుక్కర్ది కూడా మూత కూడా దీన్ని దీంట్లో ఆ సొల్యూషన్ దీంట్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి లిక్విడ్లో. దీన్ని కొంచెం రుద్దడానికి స్టీల్ పీస్ కానివ్వండి, లేకపోతే స్కిప్ కానీ ఏదైనా తీసేసుకోండి. కొంచెం లిక్విడ్ని దీనిలో పోసేసుకోండి. మనం ఆల్రెడీ కొన్ని ఇందాక నిమ్మ చెక్క పెట్టుకున్నాం కదా, సొల్యూషన్ కూడా కొంచెం పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే రుద్దుకోవాలి. ఈ సొల్యూషన్ని కొంచెం అద్దుకొని ఇలా రుద్దేసామనుకోండి నీట్గా క్లీన్ అయిపోద్ది లోపలంతా కూడా. ఆ పసుపు మరకలు ఇవంతా కూడా. అందుకేనండి 2-3 సార్లు ఇలా పొంగు వచ్చించేసుకోండి, మొత్తం క్లీన్ అయిపోద్ది. ఆ పొంగు పై మొత్తం లాగేసుకుంటుంది అనమాట. ఇప్పుడు దీంతో రుద్దేసిన తర్వాత స్టీల్ పీస్ వేసేసుకొని మొత్తం నీట్గా రుద్దేసేసుకోవాలండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా క్లీన్ అయిపోద్ది అనమాట. కొంచెం కొంచెం దీంట్లో లిక్విడ్ని పోసుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్తలాగా మెరిసిపోతూ ఉంటాయండి. చాలా ఈజీ అనమాట. మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవ్వద్దని ఉపయోగపడుద్దని ఈ టిప్స్ అయితే చేస్తున్నానండి ఈ వీడియోని. చూడండి, మొత్తం రుద్దేసుకున్న తర్వాత ఇది ఎంత ఎలా వచ్చేసిందో మీకు చూపిస్తాను క్లియర్గా. చూసారా ఎంత అయితే మనకి నేను ఎంత క్లీన్ చేసుకున్నా కానివ్వండి, ఎంత ఇదిగా అయితే నీట్గా అయితే అస్సలు రాదండి. ఈ టిప్స్తో కనుక మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా చక్కగా నీట్గా క్లీన్ అవుద్ది. బయట వైపు కూడా కొంచెం కొంచెం పోసేసుకుంటూ స్టీల్ పీస్ వేసి కొంచెం రుద్దామనుకోండి. ఇది చూసారా, ఈ స్టిక్కర్స్ ఇవన్నీ తీసేసినాక ఇవన్నీ మరకలు అయితే ఈ స్టిక్కర్స్ కానీ ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అసలు ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా అంటే చాలు, మొత్తం చక్కగా ఈజీగా చూడండి ఎలా అయితే వచ్చేస్తుందో. చూసారు కదా, గీతలు అయితే ఏం పడవండి. నేను ఎందుకంటే ప్రెజర్ పెట్టి గట్టిగా ఏం రుద్దాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందాకే ఆల్రెడీ మనకి ఈ లిక్విడ్కే మొత్తం క్లీన్ అయిపోద్ది. చూసారు కదా, ఈ స్టిక్కర్స్కి వాటికాడ పసుపు కలర్ మరకల్లో అసలు మనం వాడిన తర్వాత అది జలసరి అయితే బాగా ఇదైపోతూ ఉంటాయి. నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా క్లీన్ అయిపోతుంది. బయట అంతా క్లీన్ చేసుకున్నాక లోపలంతా ఇది చేసుకున్నాం కదా. అసలు చూడండి ఎంత అయితే మనకు కుక్కర్లో ఎంత డాట్గా అసలు ఎంత ఇదిగా అయితే డస్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని వచ్చేసి దీన్ని కూడా ఇదే విధంగా తీసేసి మొత్తం చూసారు కదా, అసలు ఎంత డస్ట్గా అసలు వాడకుండా ఇలా పక్కన పెట్టేసామనుకోండి ఈ విధంగా అయిపోతా ఉంటాయి. వాడినా కూడా వాడుతున్నా కూడా కొంతమంది పై పైన ఇలా రుద్దేస్తూ ఉంటారు కాబట్టి ఆ క్లీన్ అవ్వకుండా మనం ఎంత ఇది చేసినా కూడా అండి పాడైపోతాయి, తొందరగా ఇది అవుతూ ఉంటాయి. ఇలా ఈ విధంగా కనుక అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి మీరు అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. చూడండి, ఇప్పుడు మీకు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసారు కదా, మళ్ళీ కొత్త దానిలాగా ఎలా మెరుస్తుందో, చక్కగా ఎలా అయితే వచ్చేసిందో. ఈ వీడియో అయితే మీకు అందరికీ ఉపయోగపడద్దు, ఎంతగా ఉపయోగపడద్దు అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి.
చూడండి లోపలంతా కూడా ఎంత బాగా అసలు కొత్తదానిలాగా ఎలా మెరిసిపోతుంది. ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది కదా. So thank you.